సాధు, మేము మా తాతల కాలం నుంచి ఇక్కడే ఉన్నాము. అయితే ఇక్కడ విశిష్టత ఏంటంటే, ఎవరైనా వివాహం నిశ్చయం అయిన తర్వాత వాళ్ళు వివాహ వేదిక వెళ్ళే ముందర ఇక్కడ ఆగి కొబ్బరికాయ కొట్టుకొని ఆమెకి దండం పెట్టుకొని పోవటం ఆనవాయితీ. అంతేకాకుండా ఆమె మహిమ ఎలాంటిదంటే, మేము ఎలా ఉన్నా ఇక్కడ మా జనరేషన్లన్నీ అందరికీ ఆమె దయ వల్ల భగవంతుడు మాకు అందరికీ ఉద్యోగ వసతి అవన్నీ కల్పించారు. ఈ నమ్మకం ఈ నవాబ్పేటలో చుట్టుపక్కల వాళ్ళందరికీ కూడా తెలుసు. అందువల్ల ఈ మహాశక్తి కలిగిన ఆమె, అందుకని ఇందు మూలంగా మీకు తెలియపరుస్తున్నాం.
నేను గత 20 సంవత్సరాల నుంచి ఇక్కడ ఇది చేస్తున్నాను. ఇక్కడ ప్రతి సంవత్సరం కనుమ పండుగ రోజు విశిష్టంగా అమ్మవారికి చేస్తున్నాం. ఇది మా కుల పెద్దల నుంచి మొత్తం వస్తూ ఉంది. దీన్ని ఆచారంగా భావించి సాంప్రదాయాన్ని పాటిస్తూ ప్రతి సంవత్సరం ఇదే విధంగా జరుపుతూ ఉన్నాం. నమస్కారం.
ఈరోజు కనుమ సందర్భంగా ప్రతి సంవత్సరం ఇక్కడ మేము పూజా కార్యక్రమం ఏర్పాటు చేస్తాము. ఈ పూజా కార్యక్రమం అంతకుముందు గతంలో పాత చెట్టు ఉండింది. ఆ చెట్టు అంతా ఎండిపోయిన తర్వాత దాన్ని రెనోవేట్ చేశాము. ఈ చెట్టు దయచేసి దరిదాపులో నేనే దాన్ని వేసింది కూడా. నా పేరు బొమ్మిడి పుల్లయ్య. నేను ఇంకొక శ్రీనివాసులు అతను ఇద్దరు కలిసి తీసుకొచ్చి చెట్టు నాటడం జరిగినది. అది ఈరోజు ప్రబలంగా ఉన్నది. అంతకుముందు చెట్టు చెడిపోయినందువలన దాన్ని రిపేర్ చేసి మళ్ళీ కొత్తగా వేసాము. ప్రతి ఒక్కరూ ఇక్కడ పోయేవాళ్ళు వచ్చేవాళ్ళు అందరూ అమ్మని దర్శనం చేసుకుని పోతారు. దాన్ని దర్శనం చేసుకోకపోయినందువల్ల ప్రతి ఒక్కరికి శుభమే జరుగుతుంది, అశుభం అంటూ జరగదు. ఇక్కడ పనిచేసిన వాళ్ళందరూ హార్డ్గా పనిచేసిన వాళ్ళందరికీ అమ్మని ప్రతి ఒక్కరికి ఉద్యోగాలు కానీ వాళ్ళ వ్యాపారరీత్యా కానీ బాగా డెవలప్ అవుతుంది. మేము చిన్నప్పటి నుంచి చేసాం కాబట్టి మేము ప్రభుత్వ ఉద్యోగులుగా మేమంతా ఇక్కడ పనిచేసిన వాళ్ళందరూ ఆల్మోస్ట్ ఆల్ కష్టపడి ఎవరు పనిచేశారో వాళ్ళు ఆల్మోస్ట్ ఆల్ ఎంప్లాయీస్గా ఉండి రిటైర్డ్ అయిన వాళ్ళు మేమంతా.
అందరూ ఈ ఏరియాలో నాయ బ్రాహ్మణ కులం చెందిన వాళ్ళని దాదాపుగా 500 కుటుంబాలు మాకు ఇక్కడ ఉన్నాయి. ఈ పూర్వీకుల నుంచి ఈ వేప చెట్టు వేశారు. ఈ వేప చెట్టుకు పూజలు చేస్తూ ప్రతి శుక్రవారం కూడా అమ్మవారికి అందరూ పూజలు చేస్తుంటారు. ప్రతి సంవత్సరం కనుమ పండుగ రోజు కూడా భారీ ఎత్తున కూడా దాదాపుగా 70 సంవత్సరాల నుంచి ఈ కనుమ పండుగ జరుగుతుంది. శివాలయంలో తెప్పోత్సవంతో సమానంగా ఈ కార్యక్రమం జరుగుతుంటుంది. ఈ కార్యక్రమానికి వందలాది మంది కూడా భక్తులు విచ్చేసి వాళ్ళకి ప్రసాదాలు అన్ని కూడా అందించడం జరుగుతుంది. ఇక్కడ ఈ అమ్మవారు ఈ దారిని పోయే వాళ్ళందరూ కూడా దాదాపుగా నరుకు నుంచి కూడా ఈ దారిని పోయే వాళ్ళందరూ కూడా అమ్మవారిని దండం పెట్టుకుని పోతారు. వారి కోరికలు బ్రహ్మాండంగా నెరవేరుస్తాయి. మేము కూడా ఈనాటి నుండి కూడా మా పూర్వీకుల నుండి కూడా మేము ఎక్కడికైనా పెళ్లిళ్ళ కార్యక్రమాలు జరిగినా కూడా ముందు అమ్మవారికి వచ్చి టెంకాయ కొట్టుకొని ఈ కార్యక్రమానికి వెళ్తుంటాం. ఈ కార్యక్రమానికి ఎంతో ప్రసిద్ధి చెందింది అమ్మవారు. ఈ మధ్యనే అశ్వత్థ నారాయణ శ్రీ మహాలక్ష్మి చెట్టు అని చెప్పి ఈ కార్యక్రమం కూడా ఏర్పడి ఈ కార్యక్రమానికి దాదాపుగా 2 లక్షల రూపాయలు ఈ మధ్య last year 2 years back ఖర్చు పెట్టి ఈ యూత్ మా అందరూ కలిసి దీనికి ఇక్కడ గ్రానైట్స్, స్టీల్ తలుపులు అన్ని కూడా ఏర్పాటు చేయడం జరిగింది.